అతను ఖచ్చితంగా కఠిన శిక్షలు అతను చెప్పినా కూడా అతను ఒకరి ఈ విధంగా దాన్ని తిరస్కరించినాడు కాబట్టి ఖచ్చితంగా పైన క్రిమినల్ కేసు పెట్టి మీకు కూడా కాపీ ఇస్తాం అతనిపైన చర్య తీసుకున్నాం మాకు కొద్దిగా టైం ఏమంటే ఖచ్చితంగా ఎంత అతను పర్మిషన్ పొల్యూషన్ బోర్డు నుంచి మా తీసుకుంటే తప్ప స్టార్ట్ చేయకూడదు అని చెప్పి అతను గట్టిగా చెప్పడం అయింది ఇంకా మీద మేము యాక్షన్ క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం కాపీ మీకు కూడా ఇస్తాం నిన్న మీరు ఫోన్ చేశారు నేను టూ డేస్ అని చెప్పాను నేను హాల్ కాబట్టి మీకు ఖచ్చితంగా రేపు ఉన్నట్లు కాపు పంపిస్తాను అందరికీ నమస్కారం నేను రాజదుర్గ పట్టణానికి ముస్ట్లో వచ్చి ఒక నెల అయింది ఇటీవలే మనం ఇరవై రోజుల కిందట కూడా నీటి సమస్య గురించి మనం ఒక సెల్ కూడా ఓపెన్ చేయడం అయింది ఆ సెల్ నంబర్ మా ఏకి కూడా ఇవ్వడమైంది మేము ఎక్కడ నీటి సమస్య వచ్చినా వెంటనే మా ఏఈ కానీ లైన్మెన్లు కానీ అటెండ్ అయ్యి పరిష్కరిస్తున్నారు నిన్న నేను పిఓసు ఏపీఓస్ ట్రైనింగ్ జూనియర్ కాలేజీలో ఉండగా నాకు కొంతమంది మీడియా మిత్రులు ఫోన్ చేయడం అయింది అలాగే మా ఏఈ కూడా ఫోన్ చేశారు ఇక్కడ నీటి సమస్య కోసము నీళ్ళ వాటర్ సప్లై కోసము పబ్లిక్ కొట్లాడుకుంటున్నారని చెప్పి ఆ విధంగా నేను వెంటనే జూనియర్ కాలేజీలో ఉన్న మా ట్యాంకరు శోభం వాళ్ళకు నింపి ఉన్నారు సుభం తీసుకొచ్చి వెంటనే రావడం జరిగింది వచ్చిన వెంటనే అక్కడ చూసిన పరిస్థితి చూసి అప్పటికే మా ఏఈ కూడా తెలియక ఒక మీడియా మిత్రుని సెల్ ఎందుకు తీస్తున్నారో వీడియో అని చెప్పి కూడా అడగడం జరిగింది అందుకు నేను కూడా మా ఏఈని కూడా దండించడం జరిగింది అక్కడికి వచ్చినాక చూస్తే ఎయిటీ పర్సెంట్ వాటర్ వదిలి అతను ఎవరికో ఒక ట్వంటీ పర్సెంట్ పైప్ పెట్టి వదిలేనని చెప్పి అక్కడ పబ్లిక్ అంతా అసహనం వ్యక్తం చేసి చాలా తీవ్ర బాధతో ఉన్నారు కనుక నేను వెంటనే ట్యాంకర్ తెచ్చాను పట్టుకోమని చెప్పడం కూడా జరిగింది అలాగే నేను మా డ్రైవర్ని మా ఏఈని అక్కడ ఉన్న ఒక ఇంటి ఓనరు పట్టుకోవడం వల్ల వాళ్ళ ముగ్గురిని దండించడం జరిగింది ఈ విధంగా చేయకూడదని కనుక మేము ఆ డ్రైవర్ని కూడా తొలగించడం జరిగింది ఎందుకంటే ఈ విధమైనటువంటి సమస్యలు తీసుకొస్తే పబ్లిక్ నుంచి ఎవరిని మేము ఉంచుకోము మనకు అందరూ సమానము నాకు మీడియా పట్ల ప్రజల పట్ల ఎప్పుడూ గౌరవ మర్యాదలు ప్రేమాభిమానాలు ఉంటాయి నేను ఎప్పుడు ఎవరితో దృష్టిగా మాట్లాడలేదు నేను మాట్లాడింది కేవలం డ్రైవర్తో ఆ ఇంటి ఓనర్తో మా ఏఈతో కనుక నేను నాకు ఎటువంటి ఈవెన్ కనీసం టీ అలవాటు కూడా లేదు మీడియా మిత్రులు కూడా కొంతమంది అది గమనించినారు మీ ముందు నేను టీ కూడా తాగి అలవాటు లేదు నాకు ఎటువంటి మద్యపానీయాలు ఎటువంటి ఎప్పటి నుంచి అలవాటు లేవు ఎందుకంటే నాకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి కనుక నేను ఎటువంటి ఇంతవరకు ఆ విధంగా ఎప్పుడు ప్రవర్తించలేదు నేను ఇక ముందు కూడా ఎప్పుడు ప్రవర్తించను నేను ఎవరి పట్ల అసభ్యంగా కూడా మాట్లాడలేదు కనుక దయముంచి ఏదైనా ఉంటే సమస్య వెంటనే మాకు తెలియజేస్తే ఖచ్చితంగా పరిష్కరిస్తాము అక్కడ ప్రజలు ఎవరు కొట్లాడుకోవద్దండి నీళ్ళ కోసము మా యొక్క విధులు మీకు వెంటనే నీళ్లు సరఫరా చేయడము అక్కడ ఏదైనా ఉంటే సమస్య పరిష్కరించడమే ఒకవేళ మీకు ఏదైనా వ్యక్తిగత కక్షలు ఉంటే అవి ఈ యొక్క నీటి వాటి నీటిని కానీ ఇంకొకటి కానీ మీరు డిపార్ట్మెంట్ని ఇబ్బంది పెట్టి విధంగా ప్రవర్తించద్దని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను పబ్లిక్ని కానీ మళ్ళీ ఇతరత్ర ఏ రాజకీయ పార్టీ నాయకులకి నేను ఈ విధేయుడు కాదు నాకు అందరూ సమానమే నేను పబ్లిక్ సర్వీస్ చేయడానికి వచ్చాను నీటి సమస్య నిన్న ఒక్కరోజు అక్కడ ఎందుకు అంత తీవ్రంగా వాళ్ళు రియాక్ట్ అయ్యారు వాళ్ళు ఇంటికాడ పెట్టినారని వెంటనే తర్వాత రెండు ట్యాంకర్లు పంపించి వాళ్ళకి సరిపడా నీళ్ళు సరఫరా చేయడం అనేది కనుక ఏదైనా నేను మీడియా పట్ల కానీ ఒకవేళ ఏదైనా మీకు మనసుకు కష్టం కలిగించింటే నన్ను మన్నించవలసిందిగా కోరుచున్నాను ఇక మీదట ఎప్పుడు నేను అట్లా ప్రవర్తించలేదు కూడా ప్రవర్తించను కూడా కాకపోతే దయముంచి ఎప్పుడు నన్ను ఇట్లా ఒకరికరించి కానీ ఏ విధంగా కానీ మీరు నా మీద రాయకోకుండా ఉండాలని కోరుకుంటున్నాను అలాగే మీ యొక్క సహకారంతోనే నేను ఈ మిగతా రోజులు కూడా సర్వీస్ చేయగలని చెప్పి తెలియజేస్తున్నాను